Please subscribe Dhanya T V. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
చేపలను మీరు తీసుకొని వీటిని అమ్మేయాలని అనుకుంటే నన్ను కూడా అమ్మేయండి, లేదా వీటిలో నీళ్ళలో నుంచి బయటికి తీస్తే ఇవి ఎలా అయితే చనిపోతాయో అలా నన్ను నేను కూడా చనిపోయేలాగా చేయండి అని అన్నట్లుగా ఈ ముని ఆ చేపలు పట్టినటువంటి జాలర్లని అడుగుతున్నాడు అనమాట. జాలర్లు భయపడుతూ వెళ్ళి ఆ సంగతి నహుష మహారాజుతో చెప్పారు. ఆయన భయభ్రాంతులతో మంత్రి పురోహితులను వెంట పెట్టుకుని ఆ మహాముని వద్దకు వెళ్ళి శిరస్సు వంచి నమస్కరించారు. ఆ ఆ ఊరికి ఒక రాజు ఉన్నారు. ఆ రాజు దగ్గరికి వెళ్ళి ఆ జాలర్లు, ఆ మహారాజా, మేము ఇలా చేపలు పట్టుకోవడానికి నది దగ్గరికి వెళ్ళి చేపలు పట్టాము. చేపలు పట్టిన వలలో మాకు చేపలతో పాటు ఒక మహాముని కూడా వచ్చారు. ఆయనను మేము తీయడము తప్పు అనేసి క్షమించమని ఆయన పాదాలపై పడి మేము క్షమాపణను అడగడం కూడా జరిగింది. ఆయన ఇలా అంటున్నారు, మీ ఆయన చెప్పిన దానికి మీరే పరిష్కారం చెప్పండి అని అనేసి రాజు దగ్గరికి వెళ్ళి వీళ్ళు చేపలు పట్టిన వాళ్ళు ఆ రాజుకు ఉన్న విషయాన్ని అంతా కూడా చెప్పడం జరిగింది. మహాత్మా, తెలియక అపరాధం చేశారు బెస్తలు, అది ఏం చేస్తే పోతుందో సెలవివ్వండి అన్నాడు. అప్పుడు మహారాజు, అక్కడ ఉన్న మంత్రి పురోహితులు వాళ్ళు కూడా ఆ మహాముని దగ్గరికి వెళ్ళి, అయ్యా వీళ్ళు చేసింది తప్పు, ఏదో చేపలు పట్టుకొని వీళ్ళ బ్రతుకు తెరువు కోసమని వచ్చారు కదా, సో మిమ్మల్ని కూడా ఈ వీళ్ళు చేపల వలలో మీరు కూడా వచ్చారు, బయటికి తీయడం తప్పైపోయింది. మే వీళ్ళు చేసిన అపరాధానికి ఏం చేస్తే పరిహారం అనేది తీరుతుందో మీరు చెప్తే ఆ పరిహారం చేస్తాము అని చెప్పి మహారాజు ఆ మహామునిని అడుగుతున్నాడు. మహారాజా, బెస్తలు తమ కులధర్మం చేశారు. బెస్తలది ఏమీ ఎలాంటిది తప్పు లేదు. బెస్తలు అంటే చేపలు పట్టేవారు. సో బెస్తలది ఎలాంటి తప్పు లేదు, వాళ్ళ కులధర్మం అంటే కుల వృత్తిని వాళ్ళు చేశారే కానీ నన్ను వాళ్ళు నిజంగా పట్టుకొని నేను నీళ్ళలో తపస్సు చేస్తుంటే నన్ను బయటికి తీసి నన్ను నా తపస్సు భంగం చేయాలని వాళ్ళు అనుకోలేదు కదా, సో కాబట్టి వాళ్ళది ఎలాంటి తప్పు లేదు అని చెప్పి మహాముని చెప్తున్నాడు. అందులో వారి తప్పేమున్నది? పాపం వాళ్ళు చాలా శ్రమపడ్డారు, అందుచేత నా శరీరానికి తగిన వెల వాళ్ళకి ఇవ్వు అన్నాడు ఆ చవ్యన మహర్షి. అంటే నేను నీళ్ళలో పన్నెండు సంవత్సరాలుగా నీళ్ళలోనే ఉండి తపస్సు చేస్తూనే ఉన్నాను కదా, నన్ను బయటికి తీయడం కోసము ఆ చేపలు పడుతున్న వాళ్ళు ఎంతగానో శ్రమపడి నన్ను బయటికి లాగి తీశారు. నీళ్ళలో నుంచి ఒక మనిషిని చేపలతో పాటు తీయాలంటే కష్టసాధ్యం కదా. వాళ్ళు చాలా గట్టిగా నన్ను బలంగా వాళ్ళు చాలా శ్రమపడి నన్ను పైకి లాగే.